మరి అటువంటి ఆ బిడ్డను తయారు చేసి కాళ్ళకు పారాని పెట్టి పశు బట్టలతోటి మండపంలో ఉన్న ముత్యాల పోలి మీదికి పదుగురు బట్టి తీసుకొచ్చిన రోజు అమ్మలారా. అయ్యా అయ్యగారు అంటాడు, ఓ బిడ్డ చంద్రాల దేవి, నీకు పెళ్లి చేస్తున్నా గాని బిడ్డ వేద మంత్రాల మధ్యన నీకు పెళ్లి అవుతుంది గాని బిడ్డ నీ తండ్రితోటి అవసరము, కాళ్ళు కడగాల బిడ్డ పిలగాని అన్నప్పుడు నా బిడ్డ చంద్రాల దేవి ఎవరితోటి చూసుకుంటదయ్యా? బిడ్డ బిడ్డ చంద్రాల దేవి నా బిడ్డ. అయ్యవో యములారా యములారా,
అయ్యవో యములారా యములారా,
5 నిమిషాల గడువు నాకిద్దరా,
5 నిమిషాల గడువు నాకిత్తనా,
5 నిమిషాల గడువు నాకిద్దరా,
5 నిమిషాల గడువు నాకిత్తనా.
5 నిమిషాల గడువు ఇచ్చేది ఉంటే నాయన మీ తోటి నా బిడ్డ తోటి నా బిడ్డను చూసుకొని నా భార్య తోటి మతి మాట చెప్పి నా కొడుకుతోటి మతి మాట చెప్పి రమ్మంటే నేను పదమన్నట్టుగా మీ తోటి వస్తానయ్యా అన్నప్పుడు యములు కనుక ఆ రోజు నాడు చెప్పుకోని బిడ్డ అని మరి యమపాశము తీసిండు. బంగారు బల్లయి దూలాల పొంటి వాసాల పొంటి ఆ జీవనం గురించి ఎదురు చూస్తున్నారు యములైనా. బిడ్డ బిడ్డరా బిడ్డరా నా బిడ్డ,
బిడ్డ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ చంద్రారా నా బిడ్డ,
నా బిడ్డ చంద్రాల నా బిడ్డ,
నువ్వు నా తోడ పుట్టినొల్లే నా బిడ్డ,
నా తోడ పుట్టినోళ్ళే నా బిడ్డ,
నాకు పదుగురు అన్నలన్నా లేపాయనా,
పదుగురు అన్నలన్నా లేబాయనా,
నాకు పదుగురు తమ్ముళ్ళు లేపాయనా,
పదుగురు తమ్ముళ్ళు లేబాయనా,
ఎదిగిన బిడ్డనైనా నా బిడ్డను,
ఎదిగిన బిడ్డనైనా నా బిడ్డను.
ఎదిగిన బిడ్డ ఉంటే ఏ అన్నలు కాదనుకున్నా కానీ ఏ తమ్ముళ్ళు కాదనుకున్నా కానీ నా తోడ పుట్టినోళ్ళు ఉంటే చిన్న బాబులు పెద్ద బాబులు ఉంటే నా చచ్చిపోయిన తమ్ముని బిడ్డ అని యాపకాయకి ఎంత చేతుల్లో ఎవని రక్తమానికి బొర్లాడునాట. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, చంద్రాల దేవి బాబు నువ్వు పోతన్నా, బాబు నువ్వు పోతన్నా, బాబు లేని బతుకే బతుకు ఎత్తర బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, చంద్రాల దేవి, బాబును పోతన్నా, బాబును పోతన్నా, బాబు లేని బతికే బతుకు ఎత్తర బిడ్డ.
నువ్వు పుట్టక ముందుకు బిడ్డ నేను వారెళ్ళు ఏడేళ్ళు కూడా 13 ఏళ్ళు కొట్టి వీగిన బిడ్డ, నాకు బిడ్డ కావాలి, నేను మంచమున పడ్డ రోజు బిడ్డ నా బిడ్డ నన్ను 4 రోజుల పాటు వరుసుకుంటుందని బిడ్డ, నిన్ను వరుసుకున్నాను బిడ్డ, నిన్ను కన్నా నిన్ను బిడ్డ మునుగని గుండం లేదు, మొక్కని గుడి లేదు బిడ్డ, తిరిగిన తీర్థం లేదు అమ్మా, నిన్ను కానీ నన్ను బాబాని పిలవలేదు, నా బాధ తెల్లారలేదు బిడ్డ. మూడేళ్ల బిడ్డ ఉంటే ముంత కాసరా అన్నారు, ఎదిగిన కొడుకు ఉంటే తండ్రి కాసరా అన్నారు బిడ్డ. నిన్ను ఎవరైతారు బిడ్డ నీకు ఏడిళ్ళ పిల్లి కూరని వేసి వెళ్ళిపోతానా బిడ్డ. ఏడిళ్ళ పిల్లి కూరని వేసి పోతే అందుకనే అన్నారు బిడ్డో, కష్టం వచ్చిన రోజు ఏ బిడ్డకైనా కన్నోడు ఉండాలన్నారు, ఆపదచ్చిన రోజు ఏ బిడ్డకైనా బువ్వ తినిపించిన అవ్వ ఉండాలన్నారు బిడ్డ. బిడ్డ నేను చచ్చిపోతే మరి కొడుకు ఎవరెవరు కొడుకులను చిన్ననాడు కొడుకులు పెరిగి పెద్ద అయినాడు, భార్యలు వచ్చినాక ఏ చెల్లెని కాదంటారు, అక్కని కాదంటారు బిడ్డో. నేను ఉన్నంతసేపే బిడ్డ అవ్వయ్యా రాజులు ఉన్నంతసేపే బిడ్డలు వచ్చి అవ్వగారింటికి వచ్చి అవ్వ నీ ప్రాణం ఎట్లున్నది అవ్వో, నాయన నీ ఆరోగ్యం ఎట్లున్నదా అని ఏ బిడ్డనైనా అడుగుతుంది. పొత్తుల చుట్టాలు అవతల పడ్డారంటే ఏ బిడ్డలైనా అవ్వగారి ఇంటికి వచ్చి ఇది మా అవ్వ కట్టిన ఇల్లు, మా అవ్వదా కట్టిన ఇంట్లోకెళ్ళి మా అవ్వ వెళ్ళిపోయింది, మా అవ్వ నడిచిన అడుగు జాడలకి ఇవ్వని ఆ గిట్ల కచ్చి గా బిడ్డలు కోతి పిల్లలకయ్యా అన్నలు అడగకున్నా అవ్వ కట్టిన ఇల్లును చూసుకుంటా గా బిడ్డలు ఎడతారే అవ్వ. బిడ్డలు ఎడతంటే అన్నలు మాట్లాడుకుంటూ ఉంటే, అన్నా నేను వచ్చిన గాని అన్నా నేను అవ్వను చూస్తానని వచ్చిన అవ్వలేదు అన్నా, నాకు నాయన లేడు అన్నా, నేను ఎన్నడన్నా వస్తే బుక్కెడు పువ్వదాన్ని కానీ అన్నా, కుక్క కేసిన వాయే నక్క కేసిన వాయే అన్నా, నీ భూముల దాన్ని కాదు నీ జాగల దాన్ని కాదా అని అన్నల దగ్గరికి వచ్చి అన్నలు మాట్లాడుకుంటే కడుపులో తలపెట్టి అన్న తేళ్లకు పాములకు విషాలు ఉంటాయి కానీ అన్నో మనకు విషాలు ఉంటాయి అన్నా అని ఆడపిల్ల ఎడితే ఏ వదిన మాట్లాడకుండా కానీ అన్న మాట్లాడితేనేమో ఉన్న బాధ అంతా పోతుంది. అన్న మాట్లాడపోతే అవ్వా నువ్వు నాయన నువ్వు గోడకేసిన పోటవల గాడికి వచ్చి అవ్వా నువ్వు ఇక్కడున్నావా ఈడిల్లు కట్టుకున్నావా అని, నువ్వు అడవిలు కట్టుకున్నారా నాయన అని గా బిడ్డలు చూడు ఆ గోరీల గాడికొచ్చి గోరి మీద పోతాంటే వత్తాంటే ఎడతారే అవ్వా. ఈనాడు గీ కొండపలకల గ్రామంలోనా సక్కని గల్లా ఈ తల్లి ప్రాణం పోతే మరి ఆత్మగల్లా తల్లి ప్రాణం వెళ్ళిపోతే తన పుణ్యపు గర్భాన ఆ సక్కని తల్లి రామవ్వ ప్రాణం పోంగా భూములాది కచ్చినే, జాగలాది కచ్చినే, కొడుకులు బిడ్డలాది కచ్చిన కన్నది పుణ్యము గర్భాన ముగ్గురి కొడుకులు ఇద్దరి బిడ్డల కన్నది పంచపాండవుల లెక్క రామవ్వ. తన బిడ్డలు ఉంటే ఓ బిడ్డలాల నేను రెండుల మీదకి మిమ్మల్ని అమ్ముకున్ననే బిడ్డో. ఓ బిడ్డ లచ్చవ నేనెళ్ళిపోతానే బిడ్డ, చిన్న బిడ్డ మనవ్వా నేనెళ్ళిపోతానా. యాడికి అవ్వ పండుగ బిడ్డ, పండుగ తీరావట్టే నేను చిన్ననాడే బిడ్డో, ముగ్గురు కొడుకులారా ఇద్దరు బిడ్డలారా మిమ్మల్ని ఆదుకున్న బిడ్డ, రెక్కలు బొక్కలు వేసి బిడ్డ మీ నాయన నేను కలిసి ఎండకెండి వానకు తడిసి బిడ్డ నా బిడ్డలు బతకల్లాని బిడ్డలారా నీ ఉంటే తిన్న లేకుంటే ఇప్పుడు ఉపవాసం ఉండి నేను కడబండ కట్టుకొని నేను ఆదుకున్ననే బిడ్డ.
అలా పండుగ బిడ్డ, పండుగ తీరాటే నాడే బిడ్డ, పండుగ కట్టుకొని చదువుకున్న బిడ్డ, ఇద్దరు బిడ్డలారా అవను పోతన్నా ఊరి పోతాలేవు, ఊరు దొంగలు బిడ్డ, మీరు చూడకుండి, పల్లె దొంగల బిడ్డ, మీరు చూడకుండి.
నా ఇద్దరు బిడ్డలారా అవ్వను పోతన్నా నేను ఊరికి పోతా లేను, ఊరి దొవ్వల బిడ్డో మీరు చూడకుండి, ఆ పల్లె దొవ్వల బిడ్డ మీరు చూడకుండి. ఇద్దరు బిడ్డలారా ఇవాళ అవ్వ పండుగ తీరింది బిడ్డ. ముగ్గురు కొడుకులారా మీరు ఏదన్నా పండుగ రోజు రా కొడుకా, కొడుక శంకరల్లా నేనెళ్ళిపోతల్ల కొడుకో, ఒరి కొడక కనకయ్య నేనెళ్ళిపోతల్ల తండ్రి, కొడుక లక్ష్మణల్లా నేనెళ్ళిపోతల్ల కొడుక. ముగ్గురు కొడుకులు కొడుకులారా మీరు.
ఇటుకలు కడి అమ్మకడు.
మరి అటువంటి కనుక ముగ్గురు కొడుకులల్లా అందరికల్లా పెద్దోడు అవవైన తొవ్వల తన ముందుగాల వెళ్ళిపోయిండే అవ్వ. ఒరి కొడుక శంకరల్లా నువ్వైన తొవ్వల వర కొడుకో, నీ అవ్వను వద్దల్ల కొడక, కొడక శంకరయ్య నీ పిల్లలను అయ్యలే నీ పిల్లలు వేసి అంగట్ల కోతులు వేసి కొడక, ఒరి కొడక శంకరయ్య నువ్వు వెళ్ళిపోతివరా బిడ్డ, నీ బిడ్డ వచ్చి కొడక,
బిడ్డ వచ్చి కొడుకా, బిడ్డ వచ్చి కొడుకా,
బిడ్డ వచ్చి కొడక, బాబు లేకున్నా గాని బాబమ్మ బాగి తీర్పుకుంటున్నా నీ బిడ్డో, నీ మేనత్తలతోటి పాడుగా నువ్వు బిడ్డ లెక్క వచ్చినవానే బిడ్డ. ఇవాళ నువ్వు నీ తండ్రి వంతుకు నా దగ్గరికి వచ్చి బిడ్డో, నీ బాబమ్మను నువ్వు దానం చేసుకున్నావు బిడ్డ.
యాటికి మీ బాబమ్మ పండుగ తీరింది. పండుగ వచ్చిన రోజు బిడ్డ బతుకమ్మ పండుగలల్లా అందరూ తండ్రులున్న వాళ్ళు, అందరూ తండ్రులున్న వాళ్ళు బిడ్డలు తీసుకొని పోతుంటారా అయ్యా. ఇద్దరు తమ్ములారా లక్ష్మణన్న, ఒరే తమ్ముడా కనకయ్యా, నీ బిడ్డలతోని పాటగాని అన్న బిడ్డలు ఉంటాండ్రు. నీ అన్న బిడ్డల ఇంటికి పోయిరా తమ్ములారా.
అయ్యో అయ్యో.
మరి మీరు ఆగిట్ల నిలుచుంటే మా అయ్య తోడ పుట్టినోళ్ళు మా చిన్నబాబులు వచ్చిండ్రు. బాబు ఎందుకు వచ్చినవంటే బిడ్డని తీసుకుపోనొచ్చినవంటే తినకున్నా గాని నా బిడ్డలకైనా ఆ తిన్నంత విలువ.
తినకున్నా గాని నా బిడ్డలకైనా తిన్నంత విలువ.
అయ్యో బిడ్డలారా, మీకు కాని కట్టం వద్దే మీకు కన్న తండ్రి బిడ్డ మీకు బాగి తీరినాది, బాగి తీరినాది.
అయ్యో బిడ్డలారా, కాని కట్టావతే కన్న తండ్రి బిడ్డ బాగి తీరినాది, బాగి తీరినాది.
అయ్యో బిడ్డలారా, రేపు ప్రొద్దున బిడ్డ, రేపు ప్రొద్దున బిడ్డలారా, మీరు మీ అత్తగారి ఇల్లు తోవలు పట్టుకొని పోతంటే మీ అత్తగారి ఇళ్ళల్ల బిడ్డలారా మిమ్మల్ని ఇంటి పక్క వాళ్ళు ఎదురుగా వచ్చిన వాళ్ళు అటువేను ఎడివేను అవలారా అని అడిగితే, మా బాబు ఎన్నుడో చచ్చిపోయిండు, మా బాబును కన్న తల్లి బాబమ్మ చచ్చిపోతే, రామక్క చచ్చిపోతే 11 రోజులు బట్టి ఈనాడు నిన్న పండుగ చేసుకొని ఇలా వద్దన్నమని నా పోడవ కాడికొచ్చి బిడ్డో నువ్వు పోటును చూసుకుంటా ఎడతావానే మనవరాళ్ళు.
అయ్యో బిడ్డలారా, రేపు వస్తున్న బిడ్డ.
చిన్ననాడు బిడ్డ మీ నాన్న కాదన్నా గాని నేను సంకన ఎత్తుకొని సన్నమామను చూసి వెన్న ముద్దలు తినబెట్టుకున్న మనవరాల. నేను కాసికి వేనా గాని కళ్ళవాడారాను, నేను ఎముడాలకు వేయినా ఎంబడేరా పోను, నేను తిరుపతి కల్లా బిడ్డలారా నేను పోతాలేను, మళ్ళా తిరిగి రాను.
కాశీవైనా గాని కలవాడాను ఎవడాలకు ఎంబడేరా పోను. తిరుపతికల్లా బిడ్డలారా నేను పోతాలేను, మళ్ళా తిరిగి రాను.
ఓరి కొడుకులారా ఈ వాడికి నా పండగ తీరుతుంది, ఓ బిడ్డలారా ఈ వాడికి అవ్వ పండగ తీరుతుంది, అవ్వతోటి బిడ్డలారా సగబలమేంది, ముగ్గురు కోడల్ని నేను వెళ్ళిపోతన్నా. చక్కని బాలవ్వ తోడి చెప్పిండు శంకరయ్య, ఓ లక్ష్మి నేను వెళ్ళిపోతన్నా, పుష్పలత నేను వెళ్ళిపోతన్నా. మరి అటువంటి బాలవ్వ నిన్ను ముండల్ల ముండని వేసి రండల్ల రండని వేసి నీలారి బొట్టు నీళ్ళల్ల కలిపి ఆలారి బొట్టు అడవిలోన కలిపిన ఇవలన కూరలు నీరాలు ఇంటి పక్క వాళ్ళు పట్టిన రోజు ముందుగానే ఎనుకులు ఆడుకుంటారు భర్తున్న వాళ్ళు ఎవరని ముత్తైదులు పిలుచుకొని కూరళ్ళ కాడికి వచ్చిన వాళ్ళకు బొట్టు పెడితే బాలవ్వ ముండేనాయే 10 మందిని మన దానిలో కలిసేది కాదని నిన్ను పిలిచేటి వాళ్ళు వెనుకకు వెళ్తారు. ప్రభోజనం కాడికి పిలువాలంటే అనుమాన పడకుంటే వెళ్తే గానాడు నా భర్త నాకు ఉండేదంటే గిట్లెందుకు నా అదృష్టం ఉండునని హనుమాన పడుకుంటే పోయి ఆ గిట్ల నిలుసుంటే ముండొచ్చింది దానికేం పొట్టన్నావు అని అందరంటే నీ దగ్గరికి వద్దంటే నువ్వు ఏడ్చుకుంటే బాధపడుకున్నా పోడవ కాడికి అత్తవా బాలవ్వ, నేను ఏడ్చినా రాబోనే బాలవ్వ,
ఏడ్చినారా ఓరే బాలవ్వ,
పువ్వులెన్న కోసినది రామక్క,
పువ్వులను కోసినది రామక్క,
తాను పూజకు వందవాయే ఓ దేవుడంగా,
పూజకు వందవాయ ఓ దేవుడా,
పూజకు వందవాయే ఓ దేవుడంగా.
పూజకు వందవాయ ఓ దేవుడా.
చక్కని పవిత్రమైన ఆత్మజీవి రామక్కది, మరి శంకర్ అన్నది ఆత్మజీవులు.